Hello hi all, welcome back to S H Properties. ఒకటి వాటర్ సోర్స్ మంచిగా ఉన్నది, రెడ్ సాయిల్, ఒకటి మ్యాంగో తోట అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఇలా మ్యాంగోస్ ఉన్నాయి, మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. అట్ the same time మనకి అరటి చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి, బత్తాయి చెట్లు ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ ఉన్నాయి ఇందులో అయితే. ఆ తోట కూడా చూద్దాం. మొత్తం ఆల్ టోటల్ అయితే ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఇది. రెడ్ సాయిల్, మీకు సాయిల్ కూడా నేను క్లోజప్లో చూపిస్తాను. చెట్టుకు చెట్టుకు ఎంత మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉండాలో అంత మెజర్ చేసి మరీ పెట్టారు, మరీ నాటారు ఇవి. సో మంచి ప్లెజెంట్ లొకేషన్లో బాగుంది అట్మాస్ఫియర్ కూడా. మీరు ఒకసారి నేను నేను విజువల్ కూడా క్లియర్గా చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి చుట్టూ సరౌండింగ్స్లో కూడా. సో డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది దీనికి, ప్రతి చెట్టు చెట్టుకి డ్రిప్ సిస్టమ్ ఉంది. సో ఇక్కడైతే మనం ఇంకా ఫర్దర్గా చేయాల్సింది ఏముండదు, డైరెక్ట్ మన రెడీ ఉంది ఆల్ టోటల్గా. సో ఇది టూ ఇయర్స్ చెట్లు ఇవన్నీ అరౌండ్. సో డ్రిప్ సిస్టమ్ ఉంది. ఈ మధ్యలో రోడ్డు కూడా అక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు మనకైతే సిక్స్టీ ఫీట్ రోడ్ ఇక్కడ వరకు. సో ఇక్కడ లోపల కూడా మనకి రోడ్ యాక్సెస్ కూడా మంచిగా ఇచ్చారు. మధ్యలో ఒకటి రోడ్ ఇచ్చేసి మధ్యలో మొత్తం టోటల్గా ఎకరా ఎకరా అట్లా టైపు ఫోర్ ఎకర్స్ మధ్యలో ఒక నా బాట మంచి వే రావడానికి కూడా అలా ప్లాన్ చేసి పెట్టారు ఇది. సో చూద్దాము విజువల్లో ఎలా ఉంది, లొకేషన్ కూడా ఎలా ఉంది అని చెప్పేసి ఒక చూడవచ్చు. ఇలా ఫామ్ హౌస్ కూడా ఒకటి ఉంది. సో మనకి ఇక్కడైతే ఇంకా చేయడానికైతే ఏం లేదు, అన్నీ ఆల్ టోటల్గా అయితే ఇక్కడ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసే ఉంది. ఇంకా మనం ఫర్దర్గా అయితే మనకి ఏమి చేయనవసరం అయితే లేదు. సో ఇది మనకు సిటీకి అయితే ఒక థర్టీ కిలోమీటర్స్, ఉప్పల్ నుంచి అయితే ఇక్కడ వరకు ఒక థర్టీ కిలోమీటర్స్ రేడియస్ ఉంటుంది, ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు. సో మనకి రేడియస్ అయితే ఇంకా మీరు ఉప్పల్ నుంచి అంటే సిటీలో ఉన్న వాళ్ళు వేరే ఎక్కడి నుంచి అయినా వచ్చేవాళ్ళు, ఇటు హన్మకొండ వరంగల్ నుంచి అయినా కానీ ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ మీరు ఒకసారి రేడియస్ అయితే చెక్ చేసుకోండి. వరంగల్ హైవే నుంచి ఇక్కడ వరకు ఒక ట్వంటీ దాకా వస్తుంది అరౌండ్. ఇది మన కీసర నుంచి ఇక్కడ వరకు ఒక టెన్ కిలోమీటర్స్ వస్తుంది. GHATKESAR నుంచి ఇక్కడ వరకు ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుంచి అవుటర్ నుంచి ఇక్కడ వరకు ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. సో ఇది రెండు రేడియస్. ఇది బొమ్మల రామారం దగ్గరలో ఉంటుంది ఇది. ఇంకేమైనా the land గురించి ఏదైనా మీరు ఒక ల్యాండ్ కొనే ముందు అయితే డెఫినెట్గా నేను ప్రతి వీడియోలో అయితే మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను. మనం అయితే పట్టా, పాస్బుక్లు, పహానీలు అన్నీ ఉన్నాయా లేవా, క్లియర్ కట్గా టైటిల్ క్లియరా లేదని అయితే చెక్ చేసుకొని తీసుకోండి. ఇదైతే క్రిస్టల్ క్లియర్, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లమ్ లేదు, ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఆల్రెడీ.
సో మీరు కూడా మీ ఎండ్లో కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది, చెక్ చేసుకోండి. నేను మీకు ఏమైనా దీని యొక్క డాక్యుమెంట్స్ ఏం కావాలన్నా కూడా నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, డిస్ప్లేలో కూడా నెంబర్ ఇస్తాను. సో మీరు ఒక్కసారి ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొకటి రేట్ అయితే, ఎందుకంటే కొంచెం బిల్లు ఎక్కువ తక్కువ ఇప్పుడు అమ్మే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఒక రేటు పెంచవచ్చు, అవసరం అర్జెంట్ అవసరం ఉంది అంటే తగ్గించవచ్చు. అందుకని చెప్పేసి నేను డిస్క్రిప్షన్లో కానీ టైటిల్లో కానీ నాకు కొంచెం క్లియర్గా మళ్ళీ వాయిస్ ఓవర్ చేయాలంటే మొత్తం మళ్ళీ వీడియో అంతా చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఈజీగా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. ఒకసారి మీద కింద కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. సో ఇదండి మొత్తం ఆల్ టోటల్ అయితే ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఇది. ఉండడం కూడా సైజెస్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి మీరు ఇందులో ఒకసారి ఒక పైనుంచి విజువల్ కూడా చూడవచ్చు. సో ఇక్కడ వరకు రోడ్, అది road access sixty feet road వస్తుంది. ఇక్కడనే ఒకటి విలేజ్ ఉంది, ఆ విలేజ్ నుంచి ఇక్కడ వరకు రోడ్ యాక్సెస్. సో రోడ్కి వెళ్ళి రోడ్ యాక్సెస్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, మంచి నీట్గా ఉంది రోడ్ యాక్సెస్ కూడా. ఎవరైనా గెస్ట్ హౌస్ కానీ లేదంటే ఇలాంటి లొకేషన్లో ఇలాంటి లొకాలిటీలో ఒక ల్యాండ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇదైతే బెస్ట్గా సూట్ అవుతుంది. ఒకసారి మీరు వీలుంటే విజిట్ చేయండి. సో ఇది ఒకసారి లోపల కూడా కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని వే మనకు దారి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. మధ్యలో కొంచెం పెద్దగా, అటు అడ్డంగా కొంచెం తక్కువలో. సో ఇదండి. మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి ప్రాపర్టీస్ కావాలనుకుంటే వాళ్ళు కూడా ఏదైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా అమ్మాలనుకున్నా కూడా మేము ప్రమోషన్ చేస్తాము. కొనాలనుకునే వాళ్ళు ఏరియా ఏరియా ఇక్కడ ఏంటి అనేది అది కూడా చెప్పండి. మీ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అది మీకు కూడా ఫార్వర్డ్ చేస్తాము, ఏమైనా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ ఉంటే. సో ఇది మీ ఫ్రెండ్స్కి ఇలాంటి వేరే ఎవరైనా రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఇది. సో ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఆల్మోస్ట్ నేనంతా కవర్ చేసినా అని అనుకుంటున్నాను. ఎవరైనా ఇంకేమైనా డౌట్స్ అయినా ఏదైనా కొంచెం ఏమైనా కావాలి తెలుసుకోవాలనుకుంటే నెంబర్కి అయితే కాల్ చేయండి. So this is what I want to share with you guys. Thank you for watching, thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys.